ఇరవై ఆరులోనే ఉంది. ఉన్నది నాలుగు ఇరవై ఆరు. మొన్న అసెంబ్లీలో చెప్పింది ఆరు ఎనభై ఐదు. ఇవాళ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంలో ఏడు లక్షల చిల్లర చెప్పిండు ముఖ్యమంత్రి. ఇక పెంచుతూనే ఉన్నాడు. కానీ అసెంబ్లీలో ఆరు ఎనభై ఐదు అన్నాడు, ఇవాళ ప్రజాపాలనలో ఏడు అంటున్నాడు. అసలు పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో జరిగిన అప్పు నాలుగు లక్షల ఇరవై ఆరు వేలు మాత్రమే. ఇది రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన అప్పు, రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సింది, రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీగా తీసుకున్నది, రాష్ట్ర ప్రభుత్వం కడుతున్నటువంటి అప్పు నాలుగు లక్షల ఇరవై ఆరు వేలు మాత్రమే. ఈ నాలుగు ఇరవై ఆరులో కరోనాలో కేంద్రం చెప్తే చేసిన ఇరవై ఏడు వేల కోట్లుంది. డిస్కామ్ల అప్పు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న తొమ్మిది వేల కోట్లుంది. కేంద్ర ప్రభుత్వం గ్రాంట్గా ఇవ్వాల్సిన బదులు అప్పుగా ఇచ్చిన రెండు వేల ఐదు వందల కోట్లు కూడా ఇందులో ఉండదు. అన్ని కలిపితే కూడా నాలుగు ఇరవై ఆరు. కానీ అసెంబ్లీలో ఆరు ఎనభై ఐదు అంటావు, ఈడ పోయి ఏడు అంటావు. ఇది తప్పు అని నేను నిండు శాసనసభలో కూడా చెప్పిన. అంటే ఎవడైనా నేను దివాలా దివాలా అంటే రాష్ట్రానికి పరువు ఉంటుందా, పరపతి ఉంటుందా? రాష్ట్రం యొక్క పరపతిని నువ్వు దివాలా చేస్తున్నావు. ఎవడని చెప్పుకుంటాడా? లేనిది చెప్తాడా? ఉన్నది చెప్పాలి. లేనిది కూడా అంటే బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లబోయి నీ నువ్వు తీసుకున్న గొయ్యిలో నువ్వే పడుతున్నావు. కళ్ళు తెరువు.